జయ శ్రీమన్నారాయణ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు వెల్కమ్ టు రెండు వేల ఇరవై ఐదు అలానే మనకి హ్యాపీ న్యూ ఇయర్ అలానే మకర సంక్రాంతి శుభాకాంక్షలు నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి ఈ సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గత సంవత్సరాలుగా పోల్చుకున్నట్లయితే బాగుందని చెప్పొచ్చు ఎందుకంటే రెండో స్థానంలో కుజుడు ఉన్నాడు ఐదో స్థానంలో బుధుడు అలానే బుధుడితో పాటు రవి రవి పదిహేనో తారీఖున మకర రాశిలోకి వస్తాడు మనకి గ్రహాలన్నీ కూడా ఏంటంటే ఒడిదుడుకులుగా కొంత అటు ఇటు మారుతూ ఉంటారు మన మాస పరి పరిహారాలు కాబట్టి కొంతమేర పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ గ్రహాలు ఉన్నాయి ఇట్లా చూసుకోడానికైతే గ్రహాలు రవి అయితే మకర రాశిలోకి వస్తాడు పదిహేనో తారీఖు తర్వాత పదహారో తారీఖు వస్తాడు అలానే మనకి ఏడో స్థానంలో శని భగవానుడు శుక్రుడితో ఉన్నాడు అలానే మనకి తొమ్మిదో పదో స్థానంలో చంద్రుడితో పాటు గురువు ఉన్నాడు అంటే చంద్రుడు మూడో ఒకసారి మారుతూ ఉంటాడు అంటే చంద్రుడు మనం కాలికలేషన్ చేసే అవసరం లేదు గురువు ఉన్నాడు పదో స్థానంలో ఈ మేర గ్రహ గ్రహస్థితిని మనం చూచినట్లయితే కనుక అలానే మనకి పన్నెండో స్థానంలో కూడా కేతు ఉన్నట్టున్నాడు ఒకసారి మనం అది కూడా చూసుకోవాలి అలానే మనము ఈ గ్రహాల రీత్యా అన్ని చూచినట్లయితే కనుక ఈ సింహరాశి వాళ్ళకి కొంతమేర బాగుంది అని చెప్పచ్చు ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జనవరి మాసం సింహరాశి వాళ్ళకి పోయిన సంవత్సరం డిసెంబరు అంతకుముందు సంవత్సరం నవంబరు సెప్టెంబర్ అక్టోబర్ అవన్నీ ఎన్ని నెలల కన్నా కూడా ఈ యొక్క జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సింహరాశి వాళ్ళకి బాగుందని చెప్పవచ్చు కొన్ని లోపాలు ఉన్నాయి దాంట్లో కన్నా ముఖ్యంగా ఏం జరుగుతుందో చూద్దాం ఈ మకర సంక్రాంతి కనుమ భోగి ఇవి పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో వస్తూ ఉన్నాయి దాంతోపాటు పదమూడో తారీఖు పౌర్ణమి ఉంది దాంతోపాటు జనవరి మాసంలో మహాకుంభమేళ అని మొదలవుతుంది ఈ మహాకుంభమేళ జానవరి పదమూడో తారీఖు మొదలయ్యేసి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు మాస శివరాత్రి రోజున ముగింపు అవుతుంది అయితే ఈ మహా కుంభమేళ ఏదైతే ఉందో ఈ మహాకుంభమేళ అలానే కనుమ భోగి మకర సంక్రాంతి ఇవన్నీ కూడా పర్వదినాలన ఈ సింహరాశి వాళ్ళకి పూర్వీకుల నుంచి వచ్చేటువంటి శాపాలు దోషాలు అరే అలానే పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఏదైతే దోషాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పటాపంచలేందుకు ఈ యొక్క ఏదైతే పౌర్ణమి కూరల పౌర్ణమి అంటారు ఈ పౌర్ణమికి వచ్చేటువంటి మహాకుంభమేళ అదృశ్యం అని చెప్పుకోవచ్చు ఈ కుంభమేళలో మనం గంగా యమున సరస్వతి నదులకెళ్ళి ఆచరిస్తే రాజస్థానం అని ఉంటుంది రాజ స్నానం అని ఉంటుంది ఈ స్నానం గనక మనం ఆచరించినట్లయితే మనకి అష్టైశ్వర్య అని కలుగుతుంది అలానే జాబు లేని వాళ్ళకి జాబు అలానే విదేశీయానానికి వెళ్ళాలనుకున్నాడు విదేశయానం వీసాలో వెసులుబాట్లు అలానే గ్రహరీత్య దోషాలు కాల కాలసర్పదోషం సర్పదోషం నాగదోషం దోషం కలత్ర దోషం అలానే పూర్వీకుల శాపం పూర్వీకుల దోషం ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి ఎప్పటినుంచో పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి పెళ్ళి అవుతాయి వ్యాపారంలో స్థిరత్వం లేని వాళ్ళకి వ్యాపారం మొదలవుతుంది అలానే రున్మతులు రోగాల నొప్పులతో బాధపడేటువంటి ఉన్నా కూడా వస్తాయి పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు గొడవలు తగాదులు లేవి వస్తాయి భార్యాభర్తల మధ్యన వెడబాటు ఏకమవుతారు అవన్నీ కూడా తొలగిపోతాయి అలానే పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టలేటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు ఇవన్నీ కూడా మనం ఎలాంటి దానాలు ధర్మాలు యాగాలు యజ్ఞాలు హోమాలు పూజలు జపాలు ఇలాంటివి ఏమి చేయకుండా మీకు మంచి జరుగుతుంది అంటే అది అదృష్టం అది ఎలా కానీ ఈ జానవరి మాసంలో చేసేటువంటి దానాలు ధర్మాలు యజ్ఞాలు హోమాలు జపాలు తెపాలు జపాలు అన్ని రకాలుగా మీకు నచ్చినటువంటి పరిస్థితులు నచ్చినటువంటి దేవాలయంలో నచ్చినటువంటి రకంగా గనక మీరు ఆ ఒక బ్రాహ్మణోత్ముని చేత చేపించుకున్న మీరు చేసిన మీకు చేతి అయితే మీరు చేసినా కూడా సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ జానవరి మాసంలో వచ్చేటువంటి మహాకుంభమేళలో కానీ లేదా కనుమ భోగి మకర సంక్రాంతి రోజు కానివ్వండి మీరు చేసేటువంటిది ఏదైనా కూడా మీకు ఫలించి ఆ దేవత దేవుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలన్నీ కూడా సింహరాశి వాళ్ళ మీద ఉండేందుకు ఖచ్చితంగా ముక్కోటి దేవతలు కూడా భూమి మీదకి దిగొచ్చేసి ఈ స్నానం ఆచరిస్తారు కాబట్టి ఆ స్నానం ఆచరించేటువంటి రాజస్థానం అనేది కూడా ఈ రాజస్నానం అనేది ఆచరిస్తే కూడా ఖచ్చితంగా మీకు మంచి అదృష్టం వస్తుంది కాబట్టి మీకు రాజకీయ నాయకులుగా పరిగణిస్తారు విదేశయానానికి వెళతారు సింహరాశి వాళ్ళు ఎందులో ఏ రంగంలో రాణించాలనుకున్నా కూడా ఆ రంగంలో రాణించేందుకు ఈ యొక్క మకర సంక్రాంతి రోజున పెద్దలుగా చేసే దానాలు ధర్మాలు ఈ క్రియలు ఏవైతే ఉన్నాయో ఈ ఉత్తరాయణ కాలం మొదలవుతుంది కాబట్టి ఈ పెద్దలకి చెడు ఏదైతే ఉందో అది వదిలించుకోండి ఈ ప్రాంతీయ ఆచార ప్రకారంగా ఇంటి ఆచార ప్రకారంగా పెద్దలకు చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం పౌర్ణమికి కానీ పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి భోగి కనుమ రోజున కనుక మీరు దాన రూపమున ఏదైతే జంతు దానం అని ఉంటుందో కనుమ రోజున కనుమ రోజు అంటే మనం తినడం కాదు జంతువుల్ని అలానే జంతు దానం ఇవ్వడం ద్వారా కూడా మీకు మంచి జరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి అలానే భూదానం వస్త్రదానం అదే గోదానం ఏదైనా సరే మీరు చేస్తే కూడా చాలా మంది జరుగుతూ ఉంది వెండి దానం గోల్డ్ ఏదైతే ఉంటుందో ఖనిజ దానం ఏదైతే వస్త్రదానం ఇలాంటి ఏదైనా సరే మీరు లోహాలు కూడా దానం చేయవచ్చు అలానే మీకు ఈ దానాలన్నిటితో కూడా పెద్దలకి చేసుకోండి చాలా మంచి జరుగుతుంది ఏకైనా పదకొండు మందికి ముత్తైదులకు కానీ పదకొండు మందికి ఫ్యామిలీ పరంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్కో తెలిసిన వాళ్ళకో మీకు బయట ఉన్నటువంటి అడుక్కున్న వాళ్ళకో గుడి దగ్గర ఉండే వాళ్ళకో పదకొండు మందికి మినిమం కనుక మీరు ఒక పూట భోజనం పెట్టినట్టయితే వాళ్ళకి ఏదైనా బ్రాహ్మణుతుడికి మోయిచ్చినట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి అని వస్తారు ఓళ్ళలో మనకి ఇంత ముందు చూసినట్టయితే కనుక ఈ పెద్దలందరూ మనం చూస్తున్నాం మన చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఊళ్ళలో ఉన్నప్పుడైతే హరిదాసనం వస్తారండి మనకి సిటీలో కూడా వస్తూనే ఉన్నారు గంగిరెద్దులు హరిదాసనం వస్తారు ఈ సంక్రాంతికి ఇలాగ వచ్చిన వాళ్ళకి కనుక మీరు వస్త్రదానం కనుక చేసినట్టయితే మీ ఇంట్లో ఉన్నటువంటి రుమ్మతులు కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా పోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో ఏదైనా దెయ్యాలు భూతాలు పట్టేటువంటి నెగిటివిటీ ఉండేసి మీకు అన్ని రకాల కార్యక్రమాలు అన్ని రకాల కార్యక్రమాలు చేసేదానికి కాళ్ళు ముందుకు వెళ్ళాలి లేదు మీకు ఏదైనా రుమ్మతులు ఉన్నాయి నిద్ర పట్టట్లేదు ఏదైనా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ఆఫీసులో జాబ్ బాగాలేదు ఇలాంటి సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరందరూ కూడా ఆ గంగిరెద్దని వస్తారు వాళ్ళకి దానం చేస్తే కూడా వర్షాలు మంచి జరుగుతూ ఉంది అలానే మీరు కనుక ఏదైనా పంటకు సంబంధించినటువంటి దానం కానివ్వండి అలానే మీరు ఏదైనా వచ్చిన పంటలో తీసేసి దానం కానివ్వండి ఒక భోజనం సంబంధించినట్టు మోయిన అంటారు ఈ మోయిన కానీ బ్రాహ్మణోత్తముడికి దానం చేస్తే కూడా మీకు మంచి ప్రతిఫలం కనిపిస్తుంది కాబట్టి ఈ జానవరి మాసంలో కనుక మీరు చేసే ఏ చిన్నపాటి ఆవాలు దానం చేస్తే కూడా మీకు ఫలించేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ మేర సింహరాశి వాళ్ళు ప్రయత్నం చేయండి ఈ నెల మొత్తం కూడా ఈ ఒక జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా దానాలు చేసుకుంటూనే వెళ్ళండి దానం చేయమన్నాను కదండీ అని చెప్పేసి ఉన్న ఆస్తులన్నీ కూడా ఎదుటి వాళ్ళకి రాయడం కానీ అలానే మీరు అప్పులు తీసుకొచ్చి దానాలు చేయకండి మీ దగ్గర రూపాయి ఉందా ఆ రూపాయి నిమిత్తంగా మీకు ఎంతైతే తోస్తుందో మీకు ఎంతైతే సాటిస్ఫై ఉంటుందో మీకు ఎంతైతే చేయాలనుకుంటారో అంత మాత్రమే చేయండి దానం చేయమన్నారు గురువు గారు అని చెప్పేసి అని అప్పులు తీసుకొచ్చి మరీ దానాలు చేయకండి గోల్డ్ దానం చేయాలి వస్త్ర దానం చేయాలని చెప్పేసి అని కొన్ని దానం చేయకండి మీ స్తోమత కొన్ని దానం చేయండి ఆ దేవత దేవుడు మీ మీద కరుణ చూపిస్తారు కాబట్టి ఈ మాసం మొత్తం కూడా అదృష్టం బాగుంటుంది కాబట్టి ఈ మాసంలో చేసేటువంటి ప్రతి దానం కూడా మీకు సంవత్సరం పొడుగుతా కలిసి వచ్చింది కాబట్టి మేర ప్రయత్నం చేయండి ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయం కానీ శక్తిపీఠం కానీ విష్ణు ఆలయం కానీ ఉంటే కనుక అక్కడ మీరు శనగలు దానం చేయండి ఉత్తమంగా జరుగుతుంది శనగలు ముందు రోజు కనుక తీసుకొచ్చి నానబెట్టుకొని తెల్లవారిన తర్వాత ఒక రెండు మూడు ఉడుకులతో కనుక మీరు తీసేసి దాంట్లో ఆవాలు ఎక్కువ వేసి తాలింపు ఆవాలు ఎన్ని మిరపగాయలు ఎక్కువ వేసి కనుక మీరు తాలింపు వేసేసి ఆ శనగలను తీసుకెళ్ళేసి గుడిలో నైవేద్యంగా పెట్టేసి ఆ నైవేద్యాన్ని తీసుకొచ్చేసి ప్రసాద రూపంగా కనుక నలుగురికి పెట్టినట్టయితే కనుక మీకున్నటువంటి కుజదోషము నరకొస్తూ నర కోష నరదిష్టి అన్నీ కూడా తొలగిపోయేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి అలానే గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు కూడా మీకు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి శుక్రదోషం కుజు దోషం అన్నీ కూడా మీకు పటాపంచలేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మాసం మొత్తం కూడా డబ్బుల కోసం మీరు వెతకవద్దు డబ్బులు అవే మీ దగ్గరికి వస్తాయి అప్పులు ఎవరికి నిచ్చుంటే అడగండి అప్పులు కూడా వస్తువులు అవుతాయి మీరు ఎవరికి చేజార్చి డబ్బు ఇవ్వద్దు మీ పక్కన ఉన్న వ్యక్తిని కూడా మీరు నమ్మే పరిస్థితిలో ఉండకూడదు ఎవరికి మన తెలిసినటువంటి సీక్రెట్స్ కానీ మన విషయాలు పర్సనల్స్ కానీ ఇంకొకరిగా షేర్ చేయకండి మీరు ఎంత సంపాదిస్తున్నారు ఏం చేస్తున్నారు ఎట్లా ఉంటున్నారు ఎక్కడ ఉంటున్నారు ఇవన్నీ కూడా మీరు మీడియా పరంగా కావచ్చు మీరు కొన్ని రకాల మాని వాణి మాని మాధ్యాల ప్రకారంగా కావచ్చు కొన్ని రకాల ఫోన్ల ద్వారా కావచ్చు ఈ మాధ్యమాల ద్వారా కూడా మీరు తెలియజేసేదానికి ఉండద్దండి వాటి ద్వారా మీకు నరదిష్టి ఎక్కువగా కనిపిస్తూ ఉంది కాబట్టి ఈ మేర ఈ యొక్క మక ఈ యొక్క సింహరాశి వాళ్ళు జానవరి మాసం మొత్తం కూడా ఏదైనా ఉంటే కూడా స్పాషల్గా ఏదైనా క్యాజువల్గా మాత్రమే మాధ్యమంలో ఉండండి కానీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ ఒక అనుబంధాన్ని కూడా బయటకు తీసుకొచ్చేసి మాధ్యమంలో పెట్టేదానికి మీకు అనుకోలేదు కాబట్టి అలాగ చేస్తే మీకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఇబ్బందులు కూడా ఎదురయ్యేదానికి మీకు ఆస్కారం ఉంది కాబట్టి మీ పక్కన ఉన్న వాళ్ళని కూడా మీరు నమ్మేదానికి పెట్టుకోవద్దు మీ షాడోను కూడా మీ నీడను కూడా మీరు నమ్మొద్దు రెండు వేల ఇరవై సంవత్సరంలో చాలా రకాల మోసాలు జరుగుతుంటాయి కాబట్టి ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా మీకు డబ్బులు పరంగా కూడా చాలా రకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం కూడా చెప్తా ఉన్నాను ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఎవరిని నమ్మొద్దు కట్టుకున్న భర్తనైనా కట్టుకున్న భార్య అన్నా కన్నా బిడ్డనైనా సరే మీరు మీ తోడబుట్టిన వాళ్ళైనా ఎవరిని నమ్మొద్దు తల్లిదండ్రులను తప్పితే ఎవరిని నమ్మకండి మీ పరిస్థితి మీ పరీక్షను మీ యొక్క పరిస్థితి మీ జాబు మీ బిజినెస్ మీ డబ్బులు మీ ఆదాయం మీ పరిస్థితి మీకంటూ డైరీలో ఒక పేజీ ఉంచుకోండి సింహరాశి వాళ్ళకి ఖచ్చితంగా చెప్తున్నాను ఎవరిని నమ్మొద్దు నమ్మి మోసపోవద్దు ఏ దొంగ స్వామిజీని నమ్మొద్దు వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టేసి ఎలాంటి హోమాలు యజ్ఞాలు జపాలు తాపాలు లాంటివి ఏమి చేయించొద్దు అన్ని రకాల గ్రహరీత్య దోషాలు అన్ని కూడా తొలగిపోతాయి చిన్నపాటి పరిహారాలు చేసుకోండి ఆ పరిహారం నిమిత్తంగా నేను చెప్తా ఉన్నాను గుగ్గిళ్ళు ఏవైతే ఉన్నాయో అవి విష్ణుమూర్తి ఆలయంలో పెట్టేసి కనుక మీరు చేసినట్లయితే ఏ వారమైనా చేయొచ్చు మీకు కుదిరిన వారంలో కనుక ఈ ఇష్ణుమూర్తి ఆలయంలో గుగ్గిళ్ళు సమర్పించుకోండి మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా శనగ గుగ్గిళ్ళు ఏవైతే శనగలు ఉన్నాయో గుగ్గిలు గది పెట్టుకున్నట్టయితే కనుక మీకు గ్రహరీత్య ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ మీద ఉన్నటువంటి నరదృష్టి నరఘోష కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మీద ప్రయత్నం చేయండి ప్రతి మాసంలో మనం నెంబర్ ఇస్తూ ఉన్నాము గ్రహరీత్యా దోషాలు తొలగిపోయేదానికి ఈ మాసం కూడా మనం నెంబర్ ఇస్తూ ఉన్నాము ఆ నెంబర్ పరంగా చూసుకున్నట్టయితే కనుక వన్ ఫోర్ ఎయిట్ సెవెన్ టూ వన్ జీరో నైన్ వన్ వన్ ఫోర్ ఎయిట్ సెవెన్ టూ వన్ జీరో నైన్ వన్ ఈ నెంబర్ని కనుక మీరు ప్రతి రోజు రెండు వందల ముప్పై ఆరు సార్లు టూ థర్టీ సిక్స్ టైమ్స్ కనుక పారాయణ రూపంగా జపం చేసినట్టయితే కనుక అన్ని రకాల రుమ్మతులు పోయేసి మీకు ఉన్నటువంటి విజ్ఞానాలన్నీ కూడా తొలగిపోయే దానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ఖచ్చితంగా ఈ నెంబర్ని మీరు పాటించండి మీరు అందరూ దుష్మంతులు అవ్వండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ సింహరాశి వాళ్ళు రాణించాలి ప్రతి రంగాల్లో కూడా ముందుకెళ్లే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మేర నంబర్ కూడా ప్రయత్నం చేయండి అందరూ కూడా ఉన్నత స్థానానికి చేరుకునే దానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మేరకు ప్రత్యేకించి అందరూ దుష్మంతులు అవ్వండి జయ శ్రీమన్నారాయణ